హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్ GK. Welcome back to our channel G K vehicles. Friends, నా పేరు వచ్చేసి శ్రీకాంత్, నా నెంబర్ వచ్చేసి double nine four nine four six double nine double six. ఇక ఈ రోజు అయితే మన దగ్గర ఉన్న వెహికల్స్ ఒకసారి చూపెడతా, ఏమేమి వెహికల్స్ ఉన్నాయో మీరు చూసుకోవచ్చు. ఇక ఈ వెహికల్ వచ్చేసి వోక్స్ వ్యాగన్ వెంటో హైలైన్ రెండు వేల పదకొండు మోడల్ అండి. వెహికల్ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల అరవై వేలు చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి హోండా సిటీ ఉంది. హోండా సిటీ వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్, రెండు వేల పదిహేను మోడల్. ఈ దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు చెప్పడం జరుగుతుంది. ఇది డీజిల్ ఇంజన్ వెహికల్. అండ్ అలాగే బలానా ఉంది. బలానా వచ్చేసి డీజిల్ ఇంజన్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఇది డీజిల్ ఇంజన్ వెహికల్. వెహికల్ తిరిగిన రీడింగ్ వచ్చేసి ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. Showroom track, diesel engine. Vehicle price వచ్చేసి ఏడు లక్షలుగా చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే సెలరీయో ఉంది. ఇది ఆల్రెడీ యూట్యూబ్ లో పెట్టిన. దీని మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు జెడ్ఎక్స్ఐ. దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు చెప్పడం జరిగింది. ఇది ఇంకా అవైలబుల్ లో ఉంది. అండ్ అలాగే ఒకటి క్విడ్ వెహికల్ సేల్ అయిపోయిందండి. ఇది బండి అన్టచబుల్ సేల్ అయిపోయింది ఇది. అండ్ అలాగే నిసాన్ టెరానో ఉంది. వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్ అండి. ఇది top end, complete top end vehicle. దీని ప్రైస్ వచ్చేసి డీటెయిల్స్ అనేది రేపు చెప్తా. అండ్ అలాగే స్విఫ్ట్ డిజైర్ పదహారు మోడల్ ఉంది. దీని ప్రైస్ కూడా రేపు చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈ వెహికల్స్ ఉన్నాయి. మీలో ఎవరికైనా ఇంకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డైరెక్ట్ కాంటాక్ట్ కావచ్చు. ఇంకా రెండు మూడు రోజుల్లో ఇంకా వెహికల్స్ వచ్చేవి ఉన్నాయి. ప్రతి ఒక్కటైతే మళ్ళీ అప్డేట్ చేస్తా. అండ్ అలాగే మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్ పెట్టుకుంటే మీకు ఇలాంటి మంచి మంచి నెంబర్ వన్ వెహికల్స్ ని అసలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ప్రస్తుతానికి అయితే డెమో చూపెట్టినా. రేపు నుండి మళ్ళీ ఒక్కొక్కటి వీడియో తీస్తా. కొంచెం ఈ రెండు రోజుల నుండి హెల్త్ బాగాలేదు. టూ డేస్ తర్వాత మళ్ళీ ప్రతి ఒక్కరైతే మళ్ళీ అప్డేట్ చేస్తా. రేపు ఒక రెండు మూడు వెహికల్స్ వచ్చేట్టు ఉన్నాయి, అవి కూడా చూపెడతా. అండ్ అలాగే thank you, జై హింద్.